ఈ నెల 13వ తారీఖు నుంచి ఫీల్డ్ లెవెల్లో ఆశా వర్కర్లు, మా ఏఎన్ఎంలు, హెల్త్ సిబ్బంది ఇంటింటికి తిరుగుతూ ఈ లెప్రసీకి సంబంధించి ప్రత్యేక సర్వే చేయడం జరుగుతుంది. దీంట్లో ఎవరైనా శరీరం మీద మొద్దుబారిన మచ్చలు, స్పర్శ లేని మచ్చలు ఉన్న వాళ్ళను లెప్రసీ సస్పెక్ట్స్ కింద గుర్తించడం జరుగుతుంది. ఇట్లా వాళ్ళు ఫీల్డ్ సర్వేలో గుర్తించిన వాటిని మెడికల్ ఆఫీసర్ గారి దగ్గరికి పంపిస్తారు. మన ఆర్మూరు టౌన్లో 13వ తారీఖు నుంచి ఈ సర్వేలో ఇంతవరకు 35,172 మందిని స్క్రీన్ చేయడం జరిగింది. దాంట్లో ఒక నలుగురు మాత్రమే అనుమానితుల్ని గుర్తించడం జరిగింది. వీరిని డిస్ట్రిక్ట్ లెప్రసీ టీం మరియు మెడికల్ ఆఫీసర్ కలిసి మళ్ళొకసారి నిర్ధారణ పరీక్ష చేసి వారికి ఉచితంగా ట్రీట్మెంట్ అందించడం జరుగుతుంది. ఈ మనకు ఆర్మూర్ యూపీహెచ్సి పరిధిలో ఉన్న 11 మంది ఆశా వర్కర్లు ఇంటింటికి తిరిగి సర్వే చేసి మనకు గుర్తించిన కేసుల సంఖ్య 4. ఇప్పుడు సస్పెక్ట్స్ వాళ్ళు ఇంకా కన్ఫర్మేషన్ కాలేదు. కన్ఫర్మేషన్ తర్వాత ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.